Hi viewers, hi friends, welcome to the video MG aarush MS channel. నేను MG aarush MS channel యొక్క సబ్స్క్రైబర్ని. అన్న మహేష్ అన్న, అన్న పేరు వచ్చేసేసి, నేను వచ్చేసి మేకలు గొర్రెలకి షెడ్ వేసుకున్నాను. చూడండి, అడ్డం వచ్చేసేసి 20, పొడవు 60, 20 బై 60. ఓకేనా? చూద్దాం పదండి, ఎలాగో చెబుతాను. ఇదిగోండి చూడండి, షెడ్ వచ్చేసేసి మంచము ఇవన్నీ. ఇదిగోండి చూడండి ఎలాగుంది. ఇప్పుడు మీకు క్లారిటీగా చెబుతాను చూడండి. ఇప్పుడు ఈ పోలు కానించి ఈ పోలు కానించి ఈ పోలు దాకా 10, ఈ పోలు కానించి ఆ పోలు దాకా 10, 10 అడుగులు. అంటే ఆ చివరి పోలు కానించి ఆ చివరి పోలు దాకా 20 అడుగులు. మధ్యలో 10 అడుగులకి ఒక బారుది పెద్ద దేశం పోలు వచ్చేసేసి. అర్థమైందా? ఇట్లా ఇదేమో అడ్డమేమో 20 అడుగులు. మళ్ళీ ఆ చివరన అటు నువ్వు ఏళ్ళు చూపించిన కాడ అక్కడి నుంచి చూపిస్తాను పదండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తా. 60 అడుగులు ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి 10, అంటే ఇప్పటికి ఎన్ని అయినాయి? 1. అర్థమైందా? 1. ఇది వచ్చేసేసి 2, ఇది వచ్చేసేసి 3, ఇది వచ్చేసేసి 4, ఇది వచ్చేసేసి 5, ఇది వచ్చేసేసి 6, అంటే 60 అడుగులు. స్టార్టింగ్లో ఒకటి పోల్ ఉంది కాబట్టి మొత్తం 7 పోళ్ళు వస్తాయి 6 అడుగులకి. 6 అడుగులు స్టార్టింగ్ పోల్ మనం కౌంట్ చేయలేదు కదా. 1 ఫస్ట్ ఒకటో దాని నుంచి రెండో పోలుకి 10 అడుగులు, 2 నుంచి 3 10, 3 నుంచి 4 10, 4 నుంచి 5 10, 5 నుంచి 6 10, 6 నుంచి 7 10, మొత్తం 60 అడుగులు. 60 అడుగులు కదా. చివరన అటో పోలు ఇటో పోలు ఉంటుంది కాబట్టి మధ్యలో 5 పోళ్ళు వస్తాయి. 60 అడుగులు వెడల్పు వచ్చేసేసి. నిలువు ఓకేనా? అంటే 20 బై 60 షెడ్డు కొలతలు వచ్చేసి 20 బై 60. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా? షెడ్ హైటు వచ్చేసేసి ఇటువైపు ఏమో 12 అడుగులు పెట్టుకున్నాము. అంటే లోనకి 3 ఫీట్స్ పోయినాయి, పైన 9 ఫీట్స్ వచ్చేసినాయి. 3 ఫీట్స్ భూమిలోకి వెళ్ళిపోయినాయి, పైన 9 ఫీట్స్ వచ్చినాయి. ఇదేమో 15 అడుగులు, 3 ఫీట్స్ లోనకి వెళ్ళి 12 ఫీట్స్ బయటికి వచ్చింది. అది ఫ్రెండ్స్ షెడ్ కొలత వచ్చేసి మేకలు గొర్రెలకి బాగుంటుంది, మంచి కొలతలు బాగుంటుంది. అదిగోండి రోడ్డు మీద కూడా వెళ్తున్నాయి, వేరే వాళ్ళ అవి. మనవి వచ్చేసేసి అటు మేస్తున్నాయి చేలో. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి mg aarush ms ఛానల్ని. ఒకసారి నా ఛానల్కి కూడా వెళ్ళి ఒకసారి చూడండి డిస్కవర్ ఇండియా ఫార్మ్స్ని. ఖచ్చితంగా మా ఇద్దరు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా like, share and subscribe friends. Bye bye friends.